ఈ రోజు ఇదే చోడవరంలోనే కూడా మీకు మార్పు కనిపిస్తుంది ఈ చోడవరం షుగర్ ఫ్యాక్టరీ గతంలో చంద్రబాబు హయాంలో ఎలా ఉండేది ఇప్పుడు మీ బిడ్డ వచ్చిన తర్వాత ఏమిటో కూడా మీరంతా కూడా చూస్తా ఉన్నారు కదా మంచి చేస్తా ఉన్నా మీ ప్రభుత్వానికి తోడుగా అండగా ఉంటూ ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు వేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ నా పక్కనే ధర్మశ్రీ అన్న నిలబడి ఉన్నాడు మీ అందరికీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పరిచయం చేస్తా ఉన్నాను మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనను వాసిసుడు ధర్మశ్రీ అన్నపై ఉంచవలసిందిగా సమనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ముత్యాల నాయుడు అన్న పక్కనే ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీపెను వాసిని అన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా మన గుర్తు అక్క మన గుర్తు అవా మన గుర్తాబా ఇది ఇక్కడ బా బ్లూచీలు కట్టుకున్నావా ఇక్కడ మన గుర్తు ఫ్యాను అక్క మన గుర్తు ఫ్యాను అవా మన గుర్తు ఫ్యాను అన్నా అక్కడ ఉన్న గుర్తు ఫ్యాను ఫ్యాను మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లో ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండాలి ఇంటి బయట ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి ఎక్కడుండాలి సింక్ లో ఉండాలి అందరూ కూడా గుర్తు పెట్టుకోమని కోరుతూ ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు ఖచ్చితంగా వెయ్యాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాడు మీ బిడ్డ అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క అక్కడ బిల్డింగ్ల మీద ఉన్న అక్కలు మాకు ఫ్యాన్ అక్క అన్న ఫ్యాన్ అన్నా సమ్మా